అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ మధ్య బంధం బీటలు వాలిన వేళ తన చర్యలపై పశ్చాత్తాపపడుతూ మస్క్ ఆసక్తికర పోస్ట్ చేశారు. ట్రంప్పై తాను చేసిన పోస్టులు చాలా దూరం వెళ్లాయని, తన వ్యాఖ్యలపై విచారం వ్యక్తం చేస్తున్నానని మస్క్ పేర్కొన్నారు. అమెరికా సర్కార్ తెచ్చిన బిగ్ బ్యూటిఫుల్ బిల్లును మస్క్ వ్యతిరేకించడంతో ఇద్దరి మధ్య దూరం పెరిగింది. ట్రంప్పై మస్క్ సంచలన ఆరోపణలు చేశారు. సెక్స్ కుంభకోణంలో నిందితుడైన జెఫ్రీ ఎప్స్టైన్తో ట్రంప్నకు సంబంధం ఉందని పోస్ట్ చేశారు. తన మద్దతు లేకుంటే అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ రిపబ్లికన్ పార్టీ నేతలు ఓడిపోయేవారని పేర్కొన్నారు. కొత్త పార్టీ పెట్టేందుకు సరైన సమయము అని నెటిజన్లు ప్రశ్నించారు. ట్రంప్ను అభిశంసించాలన్న ఓ నెటిజన్ పోస్టును మస్క్ సమర్థించారు. మస్క్ పోస్టులపై ట్రంప్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మస్క్ వ్యాపారాలు, ప్రభుత్వ కాంట్రాక్టులకు రాయితీలకు కోత వేస్తానని ట్రంప్ హెచ్చరించారు. ఇద్దరి మధ్య ఇక సంబంధాలు పూర్తిగా తెగిపోయాయని భావించే లోపే ఎప్స్టీన్కు సంబంధించిన పోస్టును మస్క్ తొలగించారు. తాజా పోస్టులో పశ్చాత్తాపపడుతున్నట్లు మస్క్ చెప్పడంతో ఇద్దరి మధ్య మళ్లీ మైత్రి కుదిరే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది.